ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం పాలన పట్ల ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారని టీడీపీ నాయకులు కొప్పుల గంగాధర్ రెడ్డి స్పష్టం చేశారు. బుడమేరు వరదల నేపథ్యంలో చంద్రబాబు వ్యవహరించిన తీరు ప్రజలను ఎంతగానో ఆకట్టుకుందని అన్నారు. గురువారం యాభై యాభై ఒకటి డివిజన్ల అధ్యక్షులు కొప్పుల గంగాధర్ రెడ్డి, కుంచం దుర్గారావు సంయుక్త ఆధ్వర్యంలో కొత్తపేట నెహ్రూ సెంటర్ వద్ద చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి అనంతరం కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా కార్పొరేటర్ ఉమ్మడి చంటి, ఆ పార్టీ నాయకులు మహమ్మద్ పతావుల్లా, కాండ్రేగుల రవీంద్ర, పాల మాధవ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి రాష్ట్రంలో చంద్రబాబు పాలన పట్ల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని అన్నారు. బుడమేరు వరదల నేపథ్యంలో చంద్రబాబు వ్యవహరించిన తీరు దేశం మొత్తం చంద్రబాబుని ప్రశంసించారన్నారు. వరదల్లో నష్టపోయిన ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు సాయం అందించడం జరిగిందన్నారు. అనంతరం కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా కేక్ కట్ చేసి పేదలకు పంపిణీ చేశారు. మహిళా నాయకులు సుఖాసరిత, సోలంకి రాజు, ఎన్టీఆర్ జిల్లా బీసీ కార్యదర్శి ఎడ్ల ప్రసాద్, డివిజన్ అధ్యక్షులు రావూరి సత్యనారాయణ, పిల్లా సుదర్శన్, నాగోతి రామారావు, పేరేపి ఈశ్వర్, ఒడుగు వెంకన్న, పద్మ, తాజుద్దీన్, జాహీద్, తెలుగుదేశం పార్టీ నాయకులు మరుపిళ్ల తిరుమలేష్, కళాధర్, విజయలక్ష్మి, తెలుగు యువత మాధవ, మైనార్టీ నాయకులు కరీముల్లా, ఇమ్రాన్ అలీ తదితరులు పాల్గొన్నారు.
గత ఇరవై రోజుల క్రితం మన విజయవాడ కొన్ని డివిజన్లో వరద వరద మూలాన కొన్ని డివిజన్లు పూర్తిగా జలమయమైంది. అది అందరికీ తెలిసిన సంగతే. దీనికి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఏవైతే ముప్పు ప్రాంతాలకు గురైన ప్రజలకి, ప్రతి ఇంటికి నీట మునిగి నష్టపోయిన ప్రతి ఇంటికి ఈ రోజు పాతిక వేల రూపాయలు, అలాగే కార్లు పాడైపోయినా, ఆటోలు పాడైపోయినా, అలాగే బైకులు పాడైపోయినా వాళ్ళకి బైక్ కి మూడు వేల రూపాయలు, కారుకి పదివేల రూపాయలు ఇవ్వడం, అలాగే నీట మునిగిన ఇల్లులకి స్వయంగా ఫైర్ ఇంజిన్లు పెట్టి ఇల్లు శుభ్రం చేసిన పరిస్థితి ఈ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈ రోజు ప్రతి కుటుంబానికి పాతిక వేల రూపాయలు అందించడం జరిగింది. నష్టపోయిన ప్రతి కుటుంబానికి పాతిక వేల రూపాయలు అందించడం జరిగింది. ప్రజలు చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు, ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వరద బాధితులకి ఏ రోజైతే ముప్పు గురైనారో ఆ రోజు నుంచి వాళ్ళకి భోజనాలు కానీ, వాటర్ కానీ, అలాగే ఓ పాల ప్యాకెట్లు కానీ, తినడానికి ఆహార పదార్థాలు మొత్తం అందించింది, ఎవరు ఇబ్బంది పడకుండా అందించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. దానికి అనుగుణంగా ఈ రోజు కొత్తపేట నెహ్రూ బొమ్మ సెంటర్ లో యాభై డివిజన్ అలాగే యాభై ఒకటో డివిజన్ తరపున మేము ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మైనార్టీ నాయకులు ఫతావుల్లా గారు, అలాగే తెలుగు యువత నాయకులు కాండ్రేగుల రవీంద్ర గారు ఇచ్చేశారు. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
డివిజన్ అధ్యక్షులు దుర్గారావు అలాగే గంగాధర్ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పాలాభిషేకం మనం చేద్దామని పెడితే ఇక్కడ రోడ్డు మీద వెళ్లే వాళ్ళు కూడా వచ్చి చంద్రబాబు నాయుడు గారి చిత్రపటం చేసి మేము కూడా పాలాభిషేకం చేస్తామని వాళ్ళు కూడా పాలు వేయడం జరిగింది. ఎందుకంటే విజయవాడ నగరంలో మనం అనేక సార్లు వర్షాలు వచ్చి వరదలు వచ్చి ఈ ప్రాంతాలు మునిగిపోయి అనేక సార్లు చూసాం. కానీ గత ప్రభుత్వాలు ఏ రోజు కూడా ఇళ్లు మునిగిపోయిన వాళ్లకు ఒక ఐదు వేల రూపాయలు కూడా ఇచ్చిన పాపానికి పోలేదు. కానీ మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి గ్రౌండ్ ఫ్లోర్ కి పాతిక వేల రూపాయలు, అలాగే ఫస్ట్ ఫ్లోర్ కి పదివేల రూపాయలు ప్రకటించడమే కాకుండా నిన్నటి నుంచి అకౌంట్లలో పడుతున్నాయి. నిన్న రాత్రి ఇవాళ పొద్దున అనేక మంది ఫోన్లు చేసి మాకు పాతిక వేలు పడినాయండి, మెసేజ్లు వచ్చినాయని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఎవరైతే ఈ ఇళ్లలో నీళ్లు వచ్చి విషాదంలో ఉన్నారో, బాధల్లో ఉన్నారో వాళ్ళందరి కళ్ళలో ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు సంతోషాన్ని తెచ్చారు. వాళ్ళ ముఖాలు ఈ రోజు సంతోషంగా ఉన్నాయి. మనం గతంలో చూస్తే కర్నూలులో వరదలు వచ్చినప్పుడు నలభై ఐదు రోజుల వరకు కూడా ఇల్లు శుభ్రం చేసిన దాఖలాకు అప్పటి ప్రభుత్వం రాజశేఖర్ రెడ్డి హయాంలో వెళ్ళలేదు. నలభై రోజుల వరకు ఇళ్లలో నీళ్లు ఉన్నాయి. కానీ ఇక్కడ చూస్తే నాలుగో రోజు నీళ్లు తగ్గింది. ఐదారు రోజుల తర్వాత మొత్తం నీళ్లు వెళ్లిపోయి ప్రజలకు ఇల్లు కూడా ఫైర్ ఇంజన్లను పెట్టి కడిగించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తూ మేము మా అందరి తరపున మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మరి ఈరోజు యాభై డివిజను, అలాగే యాభై ఒకటో డివిజను, మరి అదేవిధంగా ఇక్కడ సరిత గారు మాజీ కార్పొరేటర్ గారు, అట్లాగే మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ రోజు పాలాభిషేకం చేయడం నిరూపణ సెంటర్లో జరిగింది. మరి ఎందుకంటే ఇవాళ అరవై నాలుగు డివిజన్లు విజయవాడ నగరానికి ముప్పై రెండు డివిజన్లు మునిగిపోవడం జరిగింది. ముప్పై రెండు డివిజన్లు కూడా ఒక ఐఏఎస్ అధికారి మరి ఐఏఎస్ ని శానిటరీ ఇన్స్పెక్టర్ గా చేసి అక్కడ ఉన్నటువంటి పరిష్కారాన్ని మరి ఏదైతే ఉందో శుభ్రం చేసే విధానం కానివ్వండి, అట్లాగే ఒక సిస్టమ్ ప్రకారంగా నడిపించిన ఘనత మరి పది రోజులు కూడా మరి కలెక్టర్ గారి ఆఫీసులో మరి ఆయన ఇక్కడ బసేసి మరి అన్ని కూడా తీర్చిదిద్దిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారిది, ఎన్డీఏ కూటమి దాని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా గ్రౌండ్ మునిగిపోయిన వారికి మరి ఇరవై ఐదు వేలు, బళ్ళు పాడైతే మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగా కూడా మరి రాబోయే రోజుల్లో మరి ఇంకా మంచి మంచి ఆలోచనలతో ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటారు. అదే విధంగా కూడా అంతకుముందు ఓటేసి చంద్రబాబు నాయుడు గారి కళ్ళలో ఆనందం చూస్తే ఇవాళ వరదలు వచ్చే బాధల్లో ఉంటే మరి వారికి ఎక్కడా లేని విధంగా, ఇండియాలో ఎక్కడా లేని విధంగా కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగా బండికి మూడు వేల రూపాయలు. ఇంకా రాబోయే రోజుల్లో ఇప్పుడు ఇది మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం తీసుకొని మరి ప్రజలందరికీ కూడా ఉపయోగపడే విధంగా మరి వారికి ఏం కావాలి, మనం ఏం చేయాలి అనే విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడం అయింది. ప్రతిరోజు కూడా డివిజన్ లో మీటింగులు జరుగుతూ ఉన్నాయి, పాదయాత్రలు చేస్తా ఉన్నాం. మరి అందరూ కూడా ప్రజలందరూ కూడా మంచి రోజులు ఇంకా మన ముందు బోల్డన్ని మంచి రోజులు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Like, subscribe and press the bell icon for new updates.